వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మరొక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే పిఏసీకి సంబంధించి తాజాగా ఆయన తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, వైసీపీ పిఏసీని నియమించిన నేపథ్యంలో ఇందులో ప్రాంతాలు అలాగే సామాజిక రాజకీయ సమీకరణాలు అన్నీ చూసుకొని అందరికీ స్థానం కల్పించేసరికి అది ఒక పెద్ద జంబో జట్టు అయిందట తాజాగా. అంటే ఒక రకంగా శాశ్వత ఆహ్వానితులతో కలుపుకొని చూస్తే కనుక దాదాపుగా 50 మంది దాకా మెంబర్స్ ఇందులో ఉన్నారు అనేది పిఏసీలో లెక్క తేలింది. ఇందులో చాలామంది సీనియర్ నేతలు అయితే ఉన్నారు. అలాగే రాజకీయంగా యాక్టివ్గా కాని వారికి కూడా పదవులు ఇచ్చారు అనేది, యాక్టివ్గా లేని వారికి కూడా పదవులు ఇచ్చారు అనేది, అలాగే పార్టీ పరంగా పెద్దగా కనిపించని వారికి, అలాగే ప్రజాదరణ అంతగా లేని వారికి కూడా కీలక పదవులు ఇచ్చారనే ప్రచారం అయితే సాగుతుంది. ప్రధానంగా ఇందులో అంటే ఈ జంబో జట్టు కమిటీలో వైసీపీ అధినాయకత్వం అధికారం సాధించాలనే టార్గెట్గానే పెట్టుకుంది. అయితే పార్టీలో అంతా కష్టపడితేనే అది సాధ్యం అనేది వైసీపీ అయితే అనేక అంచెల్లో పదవులు క్రియేట్ చేసి చాలామందికి ఇస్తోంది. అయితే ఆ పదవులు అందుకున్న వారు పనిచేస్తున్నారా లేదా అనేది ఇక్కడ కీలక ప్రశ్న. మరోవైపు చూస్తే పిఏసీ కమిటీకి వైసీపీకి అత్యున్నత విధాయక మండలి ఉంటుంది. మరి పిఏసీ తీసుకునే నిర్ణయాలు పార్టీకి శిరోధార్యంగా ఉంటాయి. అయితే పిఏసీ సమావేశాలు కూడా ఎక్కువగా నిర్వహించాలి అనేది పార్టీలో జరుగుతున్న చర్చ. ఎందుకు అంటే అధినాయకత్వానికి పార్టీకి దిశ దశ చేసే విధంగా పిఏసీ ఉంటుంది. అలాంటప్పుడు పిఏసీ అనేక అంశాల మీద చర్చించాల్సి ఉంటుంది. ఇక వైసీపీని బలోపేతం చేసేందుకు సీనియర్లు ఇచ్చే సలహాలు సూచనలు కూడా పార్టీ పెద్దలు పట్టించుకోవాల్సిన అవసరం అయితే ఉంది అనేది అన్ని సందర్భాల్లో పాటించాలి అంటున్నారు. అయితే ఇక్కడ టీడీపీ విషయానికి వస్తే అక్కడ పార్టీకి అత్యున్నత విధాన మండలిగా పోలిట్ బ్యూరో ఉంది. టీడీపీలో ఎన్నో కీలకమైన నిర్ణయాలను పోలిట్ బ్యూరోలో చర్చించుకుంటారు. అలాగే పిఏసీని కూడా మరింత క్రియాశీలకంగా చేయాలి అనేది ఇప్పుడు వైసీపీ నేతలు ఆలోచిస్తున్న అంశం. ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే పార్టీలో పనిచేసే వారికి అలాగే నిబద్ధతతో ఉన్న వారికే పదవులు అవకాశాలు ఇస్తే బాగుంటుంది అనేది కూడా ఇక్కడ ఒక కీలకమైన చర్చ. అలాగే సీనియర్లకు పెద్దపీట వేయడం అనేది సబబే, తప్పదు. సీనియర్లను గౌరవించాలి, అవసరం కూడా. యువతకు సైతం అగ్రస్థానం ఇస్తేనే పార్టీకి కొత్త నీరు చేరుతుంది అనేది, అలాగే జనాలతో కనెక్షన్ మరింతగా పెరుగుతోంది అనేది. అయితే ఇక్కడ వైసీపీ అధినాయకత్వం మాత్రం సీనియారిటీని ప్రాతిపదికగా తీసుకొని పిఏసీ పునర్వ్యవస్థీకరించారు. అయితే పిఏసీలో ఈ కూర్పు అనుభవానికి పెద్దపీటగా చెబుతున్నారు. అవతల వైపు చూస్తే టీడీపీలో యువతరానికి అవకాశం ఇస్తున్నారు. మారుతున్న కాలానికి తగిన రాజకీయం చేయాలి అంటే వైసీపీలో మరిన్ని మార్పులు అవసరం అనేది. ఏది ఏమైనా ఈ జంబో జెట్ టీం ఎంతవరకు మళ్ళీ వైసీపీకి పూర్వవైభవం తీసుకొస్తుంది అనేది వేచి చూడాల్సిన అంశం.